Hi friends, welcome back to my channel Lakshmi tailoring vlogs అండి. మన ఛానల్ నేమ్ వచ్చి ఈరోజైతే నేను కాకరకాయల కర్రీ అయితే చేస్తున్నాను. ఏ విధంగా చేస్తానో చూడండి. మాకైతే మా దొడ్లో కాకరకాయలు అయితే చెట్టు అయితే ఉందండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాకరకాయలు అయితే. ఈ కాకరకాయల కర్రీ అంటే మా వారికి మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. నేనైతే ఫస్ట్గా అయితే కాకరకాయలంతా కూడా అయితే పై చెక్కు అంతా తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత మధ్యలో హోల్డ్ అయితే చేసి దానిలో అయితే సాల్ట్ అయితే పెట్టుకున్నాను. అదేవిధంగా 3 స్పూన్ల పెరుగు తీసుకుని గడ్డలు లేకుండా అయితే స్పూన్తో అయితే కలిపేసుకున్నాను. అలా కలిపేసుకున్న తర్వాత అయితే నేను కొంచెం వాటర్ అయితే తీసుకుని ఆ పెరుగులో అయితే పోసేసుకుని ఆ స్పూన్తో అయితే ఆ పెరుగుని వాటర్ని అయితే చాలా బాగా అయితే గిలకొట్టాను. ఆ గిలకొట్టిన తర్వాత మనం సాల్ట్ పెట్టుకుని పక్కన పెట్టేసుకున్న కాకరకాయలను అయితే ఈ మజ్జిగ వాటర్లో అయితే వేసేసుకున్నాను. మొత్తం కూడా అయితే ఒక 5 నిమిషాలు అయితే స్టవ్ మీద పెట్టేసుకుని అవి 2 పొంగులు వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. కాకరకాయలు అనేది అంత మెత్తగాను ఉడికించుకోకూడదు, అంత గట్టిగాను ఉండకూడదండి, యావరేజ్గా ఉండాలి. అలా ఉంటేనే కాకరకాయ అనేది మిడిలిపోకుండా తుంపులు తుంపులు అవ్వకుండా అయితే ఉంటుంది. కాకరకాయ కాయ కాయగా వేగుతుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఉడికించిన తర్వాత నేను ఒక అరగంట ఆగిన తర్వాత అయితే వాటిల్ని గట్టిగా పిండితే వాటర్ మొత్తం పోయేంతవరకు పిండేసుకోవాలి. అలా మొత్తాన్ని కూడా అయితే పిండేసుకుని నేను పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా ఇలా పెరుగులో వేసుకుని ఉడికించడం వల్ల ఏంటంటే ఈ కాకరకాయలు అనేది చేదు లేకుండా ఉంటాయండి. అందుకోసమని అయితే నేనైతే ఇలా చేస్తాను, వేరే వాళ్ళు అయితే ఎలా చేస్తారనేది నాకు తెలియదు. నేను చేసే పద్ధతి అయితే ఇదేను. ఇలా పక్కనైతే పిండేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఒక బాండీ తీసుకుని బాండీలో అయితే నేను ఆయిల్ పోసేసుకున్నాను. ఈ కాకరకాయల కూర అంటే మా వారికి చాలా ఇష్టం అని చెప్పాను కదా. మ్యారేజ్ కాకముందు అయితే మా అత్తయ్య అయితే ఇలాగే చేసి పెట్టేవారంట. అదే పద్ధతిలో నేను కూడా అదే విధంగా ఆమె ఎలా చేసిద్దో అదే విధంగా అయితే నేను కూడా నేర్చుకున్నాను, మా వారికి ఇష్టం అని చెప్పి. అందుకోసం అయితే నేను అదే విధంగా చేసి పెడతానన్నమాట. ఈ దొడ్లోనే కాకర చెట్టు ఉండడం వల్ల, చెట్లు ఉండడం వల్ల నేను అయిపోగానే మళ్ళీ చేసి అయితే ఒక వారం నెలలు ఉండేటట్టుగా అయితే చేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇక ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను కాకరకాయలన్నీ కూడా అయితే ఒక్కోటి ఒక్కోటి అయితే మన ఆయిల్లో వేసేసుకున్నాను.
అన్నీ ఆయిల్లో వేసేసుకున్న తర్వాత అయితే ఒక 5 నిమిషాలు పాటు ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుని ఒక 5 నిమిషాల తర్వాత చూసుకుని తిప్పుకుంటూ ఉండాలండి. లేకపోతే మాత్రం ఆ కాకరకాయలు అనేది 1, 2 మాడిపోతూ ఉంటాయి. ఆ కింద ఉన్న స్టవ్కున్న సెగ అనేది మధ్యలో వరకే హెవీగా ఉంటుంది కాబట్టి అందుకని తిప్పుకుంటూనే ఉండాలి. నేను అది స్టవ్ మీద ఒక స్టవ్ మీద అనేది అవి వేయించుకుంటూనే ఇంకో స్టవ్ మీద అయితే నేను ఇలా ఎండుమిర్చిని 2 సగాలుగా చేసుకుని ఆయిల్ అనేది కొంచెం లైట్గా వేసి వాటిని అయితే ఎర్రగా వచ్చిన దాకా అయితే వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత అయితే మిక్సీకి వేసుకోవాలి. ఆ ఎండుమిర్చిని అనేది ఒక జార్లో వేసుకుని ఆ మిరపకాయలకి తగినంత జీలకర్ర, తగినంత కళ్ళుప్పు, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని అయితే నేను మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత అయితే ఇలా కొంచెం లైట్గా అయితే కొంచెం కలర్ వస్తాయి. అలా తిప్పుకుంటూనే ఉండాలి. కొంచెం కలర్ అనేది వచ్చేంత వరకు అయితే మనం వేయించుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఇంకా కొంచెం అనేది ఎర్రబడ్డాయి. తర్వాత నేను ఎండుమిర్చి అనేది మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా, అది అనేది ఆ పొడి మొత్తం కూడా అయితే కాకరకాయల్లో వేసి కలుపుకున్నాను. ఆ కలుపుకున్న తర్వాత 5 నిమిషాలు అనేది స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత తీసేసుకుంటే రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. మీకు ఎవరైనా సరే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.